విద్యుత్ సంస్కరణల చట్టాన్ని రద్దు చేయాలని, ఏదైతే రెండు వేల ఇరవై విద్యుత్ సవరణ చట్టం ఏదైతుందో దాన్ని రద్దు చేయాలని కోరుతూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఈరోజు విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం. గత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో నేటికి ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున హైదరాబాద్లో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం మీద అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించి అక్రమంగా వాళ్ళని కాల్పులు జరిపి ముగ్గురు ప్రాణాలని బలిగొన్నది. అందులో విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, అలాగే రామకృష్ణ అన్నట్టు ముగ్గురు యువకిషోరాలు పొట్టన పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతిరోజు వారు చనిపోయిన రోజుని విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభగా మనం జరుపుకుంటూ ఉన్నాం. నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఆ విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితోటి పోరాడుతూ ఉన్నాం. భవిష్యత్తులో విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ సంస్కరణలు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి విద్యుత్తును మొత్తం కూడా అదానికి అప్పజెప్పాలి, కార్పొరేట్ కంపెనీకి అప్పజెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే స్మార్ట్ మీటర్లు పెడుతూ ఉన్నారు. ఇటువంటి స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదన విరమించాలి. రైతుల వ్యవసాయానికి పంపు సెట్లకి మీటర్లు పెట్టే ప్రతిపాదన విరమించాలి. రైతాంగానికి గృహోపయోగాలకు ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ విద్యుత్ సంస్కరణని పూర్తిగా రద్దు చేయాలి, విద్యుత్ అందుబాటులో ఉండాలి ప్రజానీకానికి అని చెప్పేసి డిమాండ్ తోటి విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా శపథం చేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజానీకాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్కరణని తక్షణం ఆపాలి, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ సంస్కరణ తక్షణం ఆపాలి. లేకపోతే గతంలో ఏ రకంగా రెండు వేల సంవత్సరంలో ఉద్యమం జరిగిందో అంతకంటే పెద్ద ఎత్తున ఉద్యమం జరిపి ఈ సంస్కరణను వ్యతిరేకిస్తాం, తిప్పికొడతామని హెచ్చరిక చేస్తాం.